దానికి ఇబ్బందులు పడతారు. రిజిస్టర్డ్ మీ దగ్గర మీకు
చంద్ర.
ఇది శివాలయం భూమి అని అనుభవదారుడు శివాలయం భూమి ఎవరి ఆధీనంలో అనుభవ స్వభావం ఉంటే దేవాలయ భూమి అని దేవస్థానానికి చెందులాగున. దీన్ని ఏం చేశారంటే ప్రసిద్ధ శివాలయం సర్వేపల్లి నియోజకవర్గంలో నేషనల్ హైవేని ఆనుకుని ఉన్నటువంటి ప్రసిద్ధ శివాలయం. దానికి సంబంధించి దాతలు పంతొమ్మిది వందల ఎనభై జనవరి నెల నాలుగవ తేదీన ఇరవై మూడు of nineteen eighty document number ఆ దేవస్థానానికి సంబంధించి నలభై ఎనిమిది సెంట్లు ఆ దేవస్థానానికి రాసి పాపం ఆల్లూరు శంకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి దానికి రాసిచ్చినటువంటి రిజిస్టర్డ్ డీడ్, ఆయనకు సంబంధించినటువంటి భూమిని దేవాలయానికి రాసిచ్చినటువంటిది. రెవెన్యూ రికార్డులో కూడా అరవై మూడు డాష్ ఏ వన్కి సంబంధించినటువంటి నలభై ఎనిమిది సెంట్ల భూమి ఏదైతే ఉందో ఈ నలభై ఎనిమిది సెంట్ల భూమి శివాలయానికి చెందినటువంటి భూమి, దేవాలయ ఆధీనంలో ఉంది అని చెప్పి చెప్పి రెవెన్యూ రికార్డులో ఉండేటువంటి పరిస్థితి. రోడ్లు దానికి సంబంధించినటువంటి ఆ భూమిలో సోమిరెడ్డి కోటి రూపాయలు డబ్బులు తీసుకుని దానిని రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తులకి అమ్మివేయడం జరిగింది. ఆ నలభై ఎనిమిది సెంట్లలో వాళ్ళు వేసినటువంటి రోడ్డు మొత్తం ఈ ఫోటోలన్నీ ఏ విధంగా వాళ్ళు రోడ్లు వేసుకున్నారో ఆ నలభై ఎనిమిది సెంట్లకు సంబంధించినటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. దాన్ని ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఇది దేవాదాయానికి సంబంధించినటువంటి భూమి అని చెప్పి చెప్తే, ప్రభుత్వ భూమి అని చెప్తే ఎంఆర్ఓ చేత ఒక స్టేట్మెంట్ ఇప్పించాడు చంద్రమోహన్ రెడ్డి. ఏమనంటే అదే అది ఆయనే ఫార్వర్డ్ చేశాడు, ఇది దేవాదాయ భూమి కాదు, ఇది ప్రభుత్వ భూమి కాదు, పట్టా భూమి అని చెప్పి చెప్పి.
తహసీల్దార్ అంటాడు, దేవుడు పట్టాదారు కాబట్టి అది పట్టా భూమి కింద లెక్క, దేవుడికి సంబంధించి అంటే ప్రభుత్వ భూములైతేనే మేము చూస్తాం, దేవాదాయ భూములు మేము పట్టించుకోమన్నట్టుగా వెంకటాచల మండల తహసీల్దార్ చెప్పడం జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి స్కెచ్ ఏమంటే ఎంత దారుణంగా ఉన్నాయంటే ఈ జిల్లాలో రెవెన్యూ పరిస్థితులు. నలభై ఎనిమిది సెంట్లకు లెక్కిచ్చాడు, మళ్ళీ బాగుండదు అనుకున్నాడేమో ఒక పదిహేను సెంట్లు మాత్రం దేవాదాయ భూమిలో ఉన్నట్టుగా చూపించి ముప్పై మూడు సెంట్లు పక్క ల్యాండ్లో చూపించాడు. అంటే కరెక్ట్గా చూడండి నలభై ఎనిమిది సెంట్లు, నలభై ఎనిమిది సెంట్లో దేవాదాయ భూమి పదిహేను సెంట్లు చూపించాడు. అంటే మరీ చూపించకపోతే బాగుండదు కదా, రేపు ఏదన్నా రీసర్వే జరిగినా ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి చెప్పి అంటే దాని అర్థం ఈరోజు సోమిరెడ్డి ఏదైతే ఉందో ఆయన ధనదాహానికి ఈరోజు కోటి రూపాయలు డబ్బులు తీసుకుని అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి ఆ భూమిని అమ్మివేయడం జరిగింది. అందుకని చెప్పి ఈరోజు దాని మీద ఇప్పటికే ఒకసారి చెప్పాం, అధికారులు కోరాం, రెవెన్యూ అధికారులు కోరాం, ఎండోమెంట్స్ అధికారులు కోరాం. ఈరోజు ఎండోమెంట్స్కి వచ్చి జిల్లా ఎండోమెంట్ అధికారిని కలిసి ఈ విధంగా దేవాలయ భూములకి దోపిడీకి గురవుతున్నటువంటి పరిస్థితుల్లో మీరు జోక్యం చేసుకుని శివుడి భూమిని కాపాడండి అని చెప్పి చెప్పి కోరడానికి మేము వచ్చాం. దానికి సంబంధించి భక్తులు భజన కూడా చేశారు పాపం శివుడిని, అయ్యా నీకే శటకోపం పెడుతుంటే నీ భూములు నువ్వే కాపాడుకోలేకపోతే ఎవరిని ఎవరు కాపాడతారు ఇంక ఈ ప్రభుత్వంలోనూ అని చెప్పి చెప్పి నేను కూటమి పాలనలో కూటమి ప్రభుత్వంలో దేవుడి భూములకే ఎసురు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడితే ఈరోజు దాన్ని ఎవరు కాపాడాలా, ఎవరు మమ్మల్ని నువ్వు కాపాడుతావు అనుకుంటే నీ భూముల్ని నువ్వు కాపాడుకోలేకపోయినటువంటి దుస్థితి ఏర్పడిందే కూటమి పాలనలో అని చెప్పి ఆవేదనతో ఈరోజు పాపం వాళ్ళ భజన చేసి వాళ్ళ గోష్ట కూడా భగవంతుడికి తాకే విధంగా వినిపించడం జరిగింది. ఈరోజు ఏదైనా భూమి అమ్మాలంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు ఒక ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మాట్లాడారు. ఏమనంటే మేము ధర్మకర్తలం కాబట్టి ఆ ధర్మకర్తలం ఒప్పి అక్కడ రోడ్డు వేశామని. ధర్మకర్తలకు లేదు అధికారం. ఏదైనా హైకోర్టు అనేక కీలకమైనటువంటి కేసుల్లో మీరు ఎంత ఏదైనా సరే సెంటు భూమి అమ్మాలన్నా దేవుడికి సంబంధించినటువంటి దేవాదాయ భూములు కోర్టు అనుమతి తప్పనిసరి. అధికారులు ఒకవేళ అవసరం అనుకుంటే దేనివల్ల మీరు అమ్మాలనుకుంటున్నారో కోర్టుకు చెప్తే, కోర్టుకు నివేదిస్తే, కోర్టు దానితో సంతృప్తి చెందితే దానికి అనుమతిస్తే మీరు దానికి అది కూడా ఆక్షన్ పెట్టి అమ్మాలి తప్ప మీ ఇష్ట ప్రకారం మీరు రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మడానికి లేదు అని చెప్పి చెప్పి ఈరోజు కోర్టు పర్మిషన్స్ ఉన్నాయి. దీంట్లో ఇంకొక గమ్మత్తు ఏంటంటే నేను ఏదైతే సిమెంట్ రోడ్డు చూపించానో ఆ సిమెంట్ రోడ్డు ఏమో రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యాపారి వేసుకున్నాడు, కానీ గ్రామ పంచాయతీ రికార్డులో గ్రామ పంచాయతీ వేసినట్టుగా చూపించారు. మళ్ళీ దాంట్లో ఒక చిలకొట్టడే వారం కమిషన్, మళ్ళీ స్థలం అమ్ముకోవడం, ఆ స్థలంలో వేసినటువంటి రోడ్డు కూడా ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి చేత చేయించి దానిలో కాసులు కక్కుర్తిపడడం. అంటే ఎన్ని విధాల దేవుడికి సంబంధించినటువంటిది ఇది దోచుకోవాలనేటువంటి దాన్ని ఈరోజు అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఎవరో చెప్పారు పాపం చంద్రమోహన్ రెడ్డి మానేగుంటపాడులో ఏదో హోమం ప్రారంభించాడు ఈరోజు కొడవలూరు మండలంలో నన్ను. అంటే అయ్యా నేను దేవుణ్ణే మింగాను, దేవాలయం వరకే చూశాను, శివాలయం వరకే, లింగాన్ని కూడా మింగాలంటే నాకు హోమం కూడా ఆ శక్తిని కూడా ప్రసాదించమని చెప్పి చెప్పేమో హోమం దగ్గరికి పోయడమో తెలియదు.